పాలు సేకరించిన ఇరవై నాలుగు గంటల్లోపు వినియోగదారుడికి అందించే ఏకైక డైరీ కరీంనగర్ డైరీ.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. చలిమేడ ఆనందరావు వైద్య విజ్ఞాన సంస్థలో gynaecology department, obstetric and gynaecology department లో మరి మా యాజమాన్యం అంతా కూడా, మా కొలీగ్ డైరెక్టర్ డాక్టర్ సూర్యరెడ్డి గారు, మరి మా ప్రిన్సిపల్ ఆసిఫ్ అలీ గారు, సూపరింటెండెంట్ రామకృష్ణ ప్రసాద్ గారు, మరి ప్రొఫెసర్ మాధవి గారు, ఇతర స్టాఫ్, మా గైనకాలజిస్ట్ కానివ్వండి, ఇతర ఇతర ప్రొఫెసర్లు అందరు కూడా డెలివరీలన్నీ ఉచితంగా చేయాలని ఒక నిర్ణయం తీసుకోబడ్డది. ఇందులో రెండు ఉన్నాయి. ఒకటేమో ప్రెగ్నెన్సీ కన్ఫర్మేషన్ నుండి డెలివరీ అయ్యేంత వరకు మరి అన్ని ముఖ్యంగా పరీక్షలు కానీ ఇతరత్ర స్కానింగ్ కానీ ఇవన్నీ ఉచితంగా చేసి, డెలివరీ అయ్యేటప్పుడు మాత్రం ఏ మందులు అవసరం ఉన్నా కూడా, అది సీజరిన్ కానివ్వండి, నార్మల్ డెలివరీ కానివ్వండి, అప్పుడు అయ్యే మందులన్నీ కూడా హాస్పిటల్ ద్వారానే దాన్ని ఆ ఖర్చు అంతా మేము భరిస్తూ ఉంటాం. అదే కాకుండా పుట్టిన పిల్లగానికి, నవ జన్మించిన నవ శిశువుకు మరి ఒక నెల వరకు ఒక సుమారుగా మ్యాక్సిమం వ్యాక్సినేషన్, అంటే ఏదైతే వ్యాక్సినేషన్ అవన్నీ కూడా ఖర్చుతో కూడుకున్న పని అయినా కూడా మరి ఒక స్టాండర్డ్ వ్యాక్సినేషన్ కూడా చలిమేడ ఆనందరావు వైద్య విజ్ఞాన సంస్థలో ఉచితంగా ఇవ్వబోతున్నామని మీ ద్వారా ప్రజానికానికి తెలియజేస్తాం. అదే కాకుండా మరి ఇప్పుడు గవర్నమెంట్లో ఏదైతే బీఆర్ టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు కేసీఆర్ కిట్ కానివ్వండి, లేదంటే లేదంటే వారు పెట్టిన వివిధ ఆర్థిక సంక్షేమ పథకాలు అలా ఏం కూడా జరుగుతలేవు. అందుకని చలిమేడ ఆనందరావు వైద్య విజ్ఞాన సంస్థలో జరిగిన ప్రతి కాన్పు కూడా చలిమేడ కిట్ అని ఏదైతే గవర్నమెంట్ ఇచ్చే కిట్ ఉందో ఆ కిట్ కిట్ ఉచితంగా ఇవ్వబోతున్నాం. అది ఇలా మా దగ్గర ఆల్రెడీ డెలివరీ అయిన కొంతమందికి ఈ రోజు ప్రారంభించబోతున్నాం. కాబట్టి ఈ పత్రిక మరి ముఖ్యంగా మీ ద్వారా ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నాం. దీన్ని కరీంనగర్ జిల్లా కానీ ఎక్కడి నుండి వచ్చిన ప్రజలు కూడా మరి వారందరూ సద్వినియోగం చేసుకోవాలని మీ ద్వారా ప్రజల్ని కోరుతా ఉన్నాం. ఎందుకంటే కాన్పుతోని కూడుకున్న ఏదైతే పని ఉందో ఎవరైనా బయట ప్రైవేట్లకు పోతే వేల సంఖ్యలో రూపాయలు వెచ్చించి మరి ఇబ్బంది పడుతూ ఉంటారు, అంటే ఇబ్బంది పడుతూ ఉంటారు. ఇక్కడ మరి అనుభవజ్ఞము అనుభవం ఉన్న ప్రొఫెసర్లు కానీ అసోసియేట్ కానీ అసిస్టెంట్లతో పాటు సుమారుగా ఇరవై ఏడు మంది పోస్ట్ గ్రాడ్యుయేట్ గైనకాలజీ చేసే పోస్ట్ గ్రాడ్యుయేట్ కూడా ఇరవై నాలుగు గంటలు మరి పేషెంట్ బాగోగులు చూసుకొని ట్రీట్మెంట్ చేసే ప్రక్రియలో మరి అందుబాటులో ఉంటారు. కాబట్టి మరి ఈ మెడికల్ కాలేజ్ సద్వినియోగం చేసుకోవాలి అని మీ ద్వారా వారందరూ కూడా తెలియజేస్తాం.
అంటే ఈ కిట్ ఏదో డెలివరీ అయిపోతే ఇచ్చేస్తున్నాము అనేది కాకుండా, మా ఫోకస్ ఏంటంటే ప్రెగ్నెన్సీ పాజిటివ్ వచ్చినప్పటి నుంచి మేము వాళ్ళని ఇన్వైట్ చేస్తున్నాము. అక్కడి నుంచి మా బాండింగ్ స్టార్ట్ చేస్తున్నాం వాళ్ళతోటి. ఎవ్రీ మంత్ వాళ్ళకి special care, one to one care ఇస్తున్నాము వాళ్ళకి. నెక్స్ట్ అపాయింట్మెంట్ ఎప్పుడుంది అని వాళ్ళకి ఫోన్ చేసి, మీకు రేపు ఉందమ్మా, మీరు రేపు రావాలి అని వాళ్ళకి గుర్తు చేస్తున్నాం. ప్లస్ స్కానింగ్, బ్లడ్ ఇన్వెస్టిగేషన్స్, ఒక్కొక్క స్కానింగ్, ఇవన్నీ higher end scans, N T scan అని, టిఫా స్కాన్ అని, డాప్లర్ స్కాన్ అని, ఇవన్నీ మూడు నాలుగు వేలు ఖరీదు చేసేటివన్నీ ఉచితంగా ఇస్తున్నాము వీళ్ళకి. సో ప్రెగ్నెన్సీ కేర్ మొత్తము వన్ టు వన్ కేర్ ఇస్తున్నాం. ఇది మా focus. We are concentrating on one to one care. మన ఇంట్లో ఒక వాళ్ళు ఎవరైనా ప్రెగ్నెన్సీ ఉంటే మనం ఎంత కేర్ తీసుకుంటామో మేము ఈక్వలెంట్ కేర్ ఇస్తున్నాం. దాంతో పాటు professional, highly efficient professional care ఇస్తున్నాం. సో ఇది వాళ్ళు ఉపయోగించుకుంటే వాళ్ళకి చాలా మంచిది అనేసి ఈ కిట్ ఇవాళ ఓపెనింగ్, the bonding establishment. అక్కడ డెలివరీ అప్పుడు తల్లి ఇంట్లో డెలివరీ అవుతే తల్లి వాళ్ళు ఏమేమైతే ఇస్తారో అదే ఓరియంటేషన్ తోటి మేము వీళ్ళకి ఇవ్వడానికి ఇవాళ సార్ తోటి మనము ముందుకెళ్తున్నాం. కిట్ కి బేబీకి సంబంధించిన కంఫర్ట్ జోన్స్ అన్ని ఉన్నాయి. బెడ్ ఉంటుంది, నెట్ ఉంటుంది, gloves, socks, hair oil, shampoo, soaps, dress అన్ని బేబీకి ఏమేమైతే కావాలనో ఇమీడియట్లీ ఆఫ్టర్ డెలివరీ ఏదైతే ఇస్తున్నారో అది ఇస్తున్నారు. సో బేసికలీ మేము ఒక బాండ్ ఎస్టాబ్లిష్ చేస్తున్నాం గర్భిణీ స్త్రీతో. ప్రెగ్నెన్సీ కాగానే మా దగ్గర బుక్ అయితే వన్ టు వన్ కేర్ ఇచ్చి, throughout antenatal period utmost care ఇచ్చి, then delivery ఫ్రీగా చేసి, అయిన తర్వాత కిట్ ఇచ్చి, దాని తర్వాత బేబీ వ్యాక్సినేషన్ కూడా ఉచితంగానే ఇస్తున్నాము. ప్లస్ దాని తర్వాత ఇంకేమైనా ప్రాబ్లమ్స్ ఉంటే, సో ఒక ఉమెన్ మా దగ్గరికి వస్తే పరిపూర్ణంగా ఆమెని we have we have taken oath to look after them. ఇది మా ఫోకస్.
బ్రెయిన్ స్ట్రోక్ వచ్చిన పేషెంట్లకి ఫోర్ అవర్స్ లో వస్తే వాళ్ళకు యాంజియోగ్రామ్ చేసి స్టెంటింగ్ చేస్తే ఆ స్టెంటింగ్ ద్వారా పక్షపాతం అంటే పెరాలసిస్ వచ్చేది ఆగిపోతుంది. పెరాలసిస్ వచ్చినా కూడా మంచిగా అవుతుంది. ఆల్రెడీ ఇంతకుముందు చెప్పిండ్రు మీకు. ఇది ఒక ఫోటో చూపిస్తున్నాం. ఇది బ్రెయిన్ లో బ్లడ్ క్లాట్ అయింది, అంటే క్లాట్ అయి బ్లడ్ సర్క్యులేషన్. స్టెంటింగ్ తర్వాత ఇక మీకు ఇది బ్లడ్ సర్క్యులేట్ అవుతుంది. సో దీంతో ఏంటంటే పేషెంట్స్ కి మీకు ఏదైతే పెరాలసిస్ వచ్చిందో అది కూడా ఓపెన్ అప్ అయ్యి కాళ్ళు చేతులు అన్ని కూడా ఇదిగో కాళ్ళు చేతులు అన్ని కూడా నార్మల్ గా పనిచేస్తా ఉన్నాయి. ఈ సౌకర్యం హైదరాబాద్ పోయినట్టయితే సుమారుగా ఓ పది పన్నెండు లక్షలు అవుతుంది. మన దగ్గర two and half to three lakhs అయిపోతుంది. అంటే ఇక్కడ ఈ సౌకర్యం ఉంది కాబట్టి దీన్ని కూడా సద్వినియోగం చేసుకోవాలి. ఎందుకంటే ఇది ఒక ఇన్స్టిట్యూట్, ఇది ఒక కార్పొరేట్ హాస్పిటల్లో వాళ్ళ ఎస్టాబ్లిష్మెంట్ ఛార్జెస్ కన్నా ఎక్కువ ఇన్స్టిట్యూట్ లో రీసెర్చ్ ఓరియంటేషన్ ఉంది కాబట్టి ఇక్కడ తగిన ఆధునిక పరికరాలన్నీ మేము ప్రొవైడ్ చేస్తే మరి నైపుణ్యమైన డాక్టర్లు ఉన్నారు. వారు కూడా దాన్ని తీసుకొని ఆ ఇప్పటికే ఒక ఐదారు మంది పేషెంట్లకి చేసి హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్. బట్ దీనికి ఒక టైం లిమిట్ ఫోర్ అవర్స్ రావాలి. ఆ డిలే అయితే దీనికి ఉపయోగం ఉండదు. మీ ద్వారా మళ్ళొక్కసారి రిమైండ్ చేయాలి అని మేము మళ్ళొకసారి తెలియపరుస్తాం.